హాయ్ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. పండుగ ఎలా జరుపుకున్నారు? అందరూ చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మేము కూడా బాగా చేసుకున్నామండి. పండక్కి పిండి వంటలు ఏమేమి చేసుకున్నారు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎక్కడెక్కడ ఏ ఏ ఊర్లకు వెళ్ళారో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు, మా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నాము. ముందుగా అయితే మనం ఎర్ర తోటకూర, ఇది చాలా మంచి పోషకాలు ఉంటాయండి దీంట్లో. ఇది చాలా తక్కువగా మనకి అందుబాటులో ఉంటుంది, ఎక్కువగా దొరకదు ఎక్కడ పడితే అక్కడ. దొరికినప్పుడు మాత్రం ప్లీజ్ ఈ ఆకుకూర మనము కొను కొనుక్కుని చక్కగా ఇలా ఫ్రై చేసుకుని కానీ, పప్పులో కానీ, లేదంటే టమాటా వేసుకుని కానీ వండుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. మనకి నార్మల్ తోటకూర కన్నా కూడా ఇది ఇంకా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఎక్కువ అండి. బ్లడ్ కూడా పడుతుంది. అందుకని ఈ ఆకుకూర మాత్రం మిస్ అవ్వద్దు ప్లీజ్. ఎక్కడైనా కనిపిస్తే పక్కాగా తీసుకుని వండుకోండి. ఇది చాలా రకాలుగా వండుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, మనము చక్కగా పకోడీ వేసుకోవచ్చు, వడలు వేసుకోవచ్చు, అలా చాలా రకాలుగా వండుకోవచ్చు. మేమైతే ఈరోజు ఫ్రై చేస్తున్నాను ఈ ఆకుకూరని. అందుకే చక్కగా శుభ్రం చేసుకుని ముందుగానే ఆకుని సన్నగా తరిగేసుకుంటున్నాను. ఇది కొంచెం పసరవాసన ఉంటుందండి, అందుకని మనము దీన్ని డైరెక్ట్గా ఫ్రై చేయకుండా ముందుగా కొంచెం ఉడకపెట్టుకుంటే చాలా బాగుంటుంది. మామూలు ఆకు కన్నా కూడా ఇది కొంచెం పసరవాసన ఉంటుంది కానీ బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఈ ఆకుకూర. అందుకనే దీన్ని మాత్రం ఎప్పుడైనా మీకు అందుబాటులో దొరికితే మాత్రం పక్కాగా వండుకుని తినండి, చాలా మంచిది కూడాను. కానీ మాకైతే చాలా ఫ్రెష్గా దొరుకుతాయండి ఆకుకూరలు కూడాను. కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయి. మాకు ఇక్కడ దగ్గరలో అన్ని తోటలు ఉంటాయి కాబట్టి రావడమే చక్కగా ఫ్రెష్గా వస్తాయి. అందుకని మేమైతే ఆకుకూరలు బాగానే తింటాము. అలా మనం కట్ చేసుకున్న ఆకుకూరని ముందుగానే ఒక గిన్నెలో పెట్టుకుందాము. మనకి ప్రాసెస్ అయితే చాలా అంటే బాగు చేయడము, కట్ చేయడము ఇదంతా కొంచెం లేట్ అవుతుంది కానీ కర్రీ చేయడం చాలా ఈజీ అండి. ఎక్కువ టైం పట్టదు ఉడకడం కానీ, అది ఎక్కువ టైం పట్టదు. బట్ మనం శుభ్రం చేసుకుని ఒక్కొక్కటి ఆకు శుభ్రం చేసుకుని దీన్ని మనం కడుక్కుని ఇవన్నీ కట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. వంట చాలా ఈజీగా అయిపోతుంది. అందుకనే మీరు నేనైతే ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటా. ఇలాంటివి ఏమన్నా ఉంటే మాత్రము తీసుకురాగానే ముందు మొత్తం వేర్లు కాళ్ళు అన్నీ శుభ్రం చేసుకుని ఒక పక్కన పెట్టేసుకుంటాను. ఆకుకూర ఎప్పుడు కూడా మనము కట్ చేసిన తర్వాత కడగకూడదు. అది ఎప్పుడైనా సరే ముందుగా కడిగేసుకుని ఆ తర్వాత మనం కాసేపు ఆరబెట్టేసుకుని తర్వాత కట్ చేసుకుంటే ఆకుకూరలో ఉన్న పోషకాలన్నీ పోవన్నమాట నీళ్ళల్లో. అదే మనం కట్ చేసేసుకున్న తర్వాత ఆ చిన్న చిన్న పీసెస్ని కడిగితే ఉన్న పోషకాలన్నీ కూడా ఆ వాటర్లోనే పోతాయి. అందుకనే ఎప్పుడైనా సరే ఆకుకూరని ముందు కడగ ముందే కడిగేసుకుని ఆ తర్వాత కట్ చేసుకోండి. అలాగైతే హెల్త్ బెనిఫిట్స్ మనకి ఎక్కడికి పోవు, అన్నీ మనకి మనకి ఉంటాయి ఆకుకూరలోనే. ఇలా మనం సన్నగా తరుక్కోవాలి ఆకు ఎప్పుడు కూడాను. అప్పుడు ఏమైందంటే చక్కగా ఉడికిపోతుంది తొందరగాను, బాగా ఏగుతుంది కూడా మనకు ఆకుకూర. అందుకని ఇలా సన్నగా కట్ చేస్తున్నాను. చూడండి నేను ఎంత సన్నగా కట్ చేస్తున్నానో. నాకు కొంచెం నిదానంగా చేస్తాను కానీ వంట, బట్ నేను ప్రాసెస్ అయితే చాలా ఒకటాంటి తర్వాత ఒకటి అలా చేసుకుంటూ ఉంటాను.
చూసారు కదా, ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మనము దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేద్దాము. ఎందుకంటే ఆకుకూర కొంచెం పసరవాసన ఉంటుందని చెప్పాను కదా, అందుకని ఉప్పు పసుపు వేయడం వల్ల ఆ పసరవాసన అనేది ఉండదండి దీంట్లో. అందుకని ముందుగానే కొంచెం ఉడకపెట్టుకుందాము. ఇదివరకు మా అమ్మమ్మ అలా చేసేది అప్పుడప్పుడు, డైరెక్ట్గా ఒక్కొక్కసారి వేపేది, ఒక్కొక్కసారి ఏంటంటే ఇలా చక్క ముందుగా ఉడకపెట్టి దాన్ని తర్వాత వేయించేది మళ్ళీ, అదొక టేస్ట్ ఉంటుంది రుచి. మనకి నార్మల్గా నూనెలో వేయించుకునేదిను ఇలా ఉడకపెట్టి వేయించుకునేది రెండు కూడా వేరు వేరు టేస్ట్లు ఉంటాయి. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి మీరు. నేను కూడా అమ్మమ్మ చేసేది అని తెలుసుకుని నేను ఇప్పుడు చేస్తున్నాను. లేదైతే నేను కూడా మామూలుగానే వేపేస్తాను, బట్ అమ్మమ్మ ఇలా చేస్తానని తెలిసింది నాకు, అందుకని నేను అలా ట్రై చేద్దామని నేను ముందుగా ఉడకపెడుతున్నాను. చూసారు కదా, చక్క ముందుగా ఇలా ఉప్పు పసుపు వేసుకుని దీన్ని మనము కాసేపు మూత పెట్టుకుంటే మనకి ఆ నీరు అది వస్తుంది కదా, అలా కొంచెం మగ్గపెట్టేసుకోవాలి. మొత్తం నీరంతా ఎగిరిపోయేదాకా అలా మగ్గపెట్టేసుకున్నామనుకోండి, ఆకుకూర చక్కగా మగ్గిపోతుంది కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు ఇంకా వేయించుకోవడానికి. జస్ట్ నూనెలో వేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఇది చక్కగా ఇలా వే ఉడుకుతూనే ఉంటుంది. దీన్ని మనం పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం ఐరన్ కడాయి పెట్టుకుందాము. నేను ఇది వాడేది క్యాస్ట్ ఐరన్ కడాయి అండి. నేను ఇండస్ వ్యాలీ నుంచి కొనుక్కున్నాను. మూడు సెట్ తీసుకున్నాను. ఇండస్ వ్యాలీ ఏంటంటే మనకి ఆల్రెడీ మనకి మొత్తం అంతా క్లీన్ చేసి వస్తుంది. మనం దీన్ని ఏమి మళ్ళీ ఏం చేయాల్సిన పని ఉండదు, డైరెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. వీటిలో ఏంటంటే చాలా మందంగా ఉంటుంది కడాయి, తొందరగా హీట్ ఎక్కుతుందండి. హీట్ ఎక్కిన తర్వాత మనకి కర్రీ అనేది సూపర్ ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ప్రమోషన్ అయితే కాదు అసలు, నేను కొనుక్కున్నాను కాబట్టి, నేను యూస్ చేస్తున్నాను కాబట్టి మీకు నేను చెప్తున్నాను. అలాగే కడాయిలో నూనె వేసుకుని దానిలో మనము వెల్లుల్లిపాయలు వేసుకుందాము. తెలుసు కదా నేను ఏ కర్రీలో అయినా వెల్లుల్లిపాయలు వేస్తానని. అలాగే ఎండుమిర్చి, దీంట్లో మనం కారం వాడమండి, ఓన్లీ పచ్చిమిర్చి ఎండుమిర్చి కారం మాత్రమే ఈ కర్రీలో ఉంటుంది. అందుకనే మీరు కారం ఎంతైతే మీరు ఎంతైతే కారంగా తింటారో అంత ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రైకి. కారం వాడొద్దు, ఎందుకంటే కారం వాడితే టేస్ట్ మారిపోతుంది. అందుకని నేను కారం వాడలేదు, ఓన్లీ ఎండుమిర్చి కొంచెం పచ్చిమిర్చి వేశాను. అలాగే నెక్స్ట్ తాలింపు దినుసులు వేసుకున్నాను కొంచెం. పప్పులు అనేది ఎక్కువ ఉంటే చాలా చాలా బాగుంటాయి దీంట్లో, అందుకనే నేను కొంచెం తాలింపు దినుసులు ఎక్కువ వేసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసుకుందాము. ఈ కొంచెం మనకి చిటపట్లాడి కాస్తంత వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలండి. మనకి ఐరన్ అది కడాయి అనేది మనకి ఒక్కసారి హీట్ ఎక్కింది అనుకోండి ఇక ఆగదు. అందుకని అన్నీ రెడీగా పెట్టుకునే పెట్టుకోండి, వేసుకోండి వంట అనేది. అప్పుడు బా చాలా స్పీడ్గా అయిపోతుంది, ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదా, ఉల్లిపాయ కూడా సన్నగా తరిగేసుకుని పచ్చిమిర్చి దానిలో వేసేసుకుని చక్కగా మనం వేయించేసుకోవాలి. కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, మనకి ఎక్కువ టైం పట్టదు ఈ కడాయిలో. సో ఇప్పుడు ఇట్లా ఉల్లి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగే వరకు కొంచెం, మరీ కాదు, జస్ట్ కొంచెం ఎర్రగా వేగితే చాలు. మనం ఆల్రెడీ దానిలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి తోటకూరలో నేను జస్ట్ ఉల్లిపాయ వరకే వేసుకుంటున్నానండి. కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకుందాము. ఆల్రెడీ దానిలో కూడా పసుపు వేసాను కదా, ఇందులో కూడా కొంచెమే పసుపు వేసుకుందాము. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాం కాబట్టి ఇక కారంతో పని ఉండదు. సో ఇప్పుడు కొంచెం ఎర్రగా వేగేదాకా, మనకి ఆల్రెడీ తోటకూర ఉడుకుతుంది కాబట్టి ఉల్లిపాయ కూడా ఎర్రగా వేగేదాకా వేయించుకున్న తర్వాత ఇందాక తోటకూర ఉంది కదండి, ఆ తోటకూర దీనిలో వేసుకున్నాను. అది వేసేది కొంచెం క్లిప్ మిస్ అయింది, ఏమనుకోవద్దు. సో ఇలా తోటకూర వేసుకుని కొంచెం ఇక ఆ నీరు ఇంకా కొద్ది గొప్ప నీరు ఉన్నదంతా కూడా ఎగిరిపోయి కాస్త ఫ్రై అయ్యేదాకా అన్నమాట. ఇక మన ఇష్టం అండి, ఎంత ఫ్రై చేసుకోవాలంటే అంత ఫ్రై చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా. లేదు కొంచెం కర్రీ లాగానే ఉంచుకోవాలనుకుంటే కొంచెం రెండు తిప్పులు తిప్పేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే కొంచెం ఎర్రగా వేయించుకోవచ్చు. నేనైతే కొంచెం వేయించుతున్నాను, పిల్లలు అలాగైతేనే తింటారు. కర్రీ అనేది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఇది మనకి రైస్లోకి కానీ చపాతీలోకి పూరీలోకి దేనిలోకైనా సరే సూపర్గా ఉంటుందండి. నేనైతే రైస్లోకి ఒకవేళ మిగిలితే మాత్రం సాయంత్రానికి పక్కాగా సాయంత్రం చపాతీ చేసేస్తాను. ఈ కర్రీ సేల్ అయిపోతుంది, టేస్టు బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను దీనిలోనే కొంచెం ధనియాల పొడి వేశాను, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి కారం వేసాం కాబట్టి ఇక కారంతో పని ఉండదు. మనకి ఏగిపోయిన తర్వాత ఇక ఆపేసుకోవడమే, ఏముండదు, ఎక్కువ ప్రాసెస్ ఉండదు దీనికి కర్రీని. చూసారు కదా నేను ఎలా చేశాను అనేది. ప్లీజ్ నా కర్రీ ఎలా ఉంది, నేను ఎలా చేశాను, మీరైతే ఈ కూరని ఎలా చేసుకుంటారు, మీ ఏరియాలో ఈ ఆకుకూర దొరుకుతుందా లేదా, ఇలాంటివన్నీ కూడా ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. నేనైతే మాత్రం ఇది రెగ్యులర్గా తీసుకొస్తూనే ఉంటాను, వేయిస్తూనే ఉంటాను. మా ఇంట్లో ఆకుకూరలు బాగా తింటామండి, అందుకని నేను ఆకుకూరలు ఎక్కువగానే వండుతాను. ఇలా ఫ్రై చేస్తే మా అమ్మాయికి చాలా ఇష్టము, ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అందుకని ఈ కర్రీని ఇలా ప్రిపేర్ చేశాను. ప్లీజ్ నా కర్రీ ఎలా ఉందనేది ఒకసారి కామెంట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ చూడాలనుకుంటే బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నా వీడియోస్ కానీ లైవ్లు కానీ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా ఎలాంటి కర్రీస్ చేయాలి, ఎలాంటి రెసిపీస్ చేయాలనేది ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. నాకు వచ్చిన విధానం ప్రకారం నేను చేసి మీకు చూపిస్తాను. అలాగే ప్లీజ్ అందరూ కూడా thank you thank you thank you thank you.